అందరికీ నమస్కారం అండి. నేను రాజేశ్వర్ రెడ్డి. మీరు చూస్తున్నారు రాజ్ ఫార్మ్స్ యూట్యూబ్ ఛానల్. ఈరోజైతే కొన్ని కోళ్ళను అయితే సేల్కి అయితే తీసుకొచ్చాను. అవి ఎలా ఉన్నాయో చూసి కమెంట్ అయితే చేయండి. అలాగే వాటి వివరాల్లోకి వెళ్దాము. ఇందులో మూడు పుంజులు మూడు పెట్టెలు అయితే ఉన్నాయండి. ఇవన్నీ ఒక కారులోటే, అంటే ఒక తల్లి పిల్లలే. ఇందులో వచ్చేసి రెండు కాకి డేగలు, అలాగే వచ్చేసి ఒకటి వచ్చేసి కోడి కాకి డేగ కూడా ఉందండి. సో వీటి బరువులు అయితే చూసుకుందాము. పుంజులు అయితే రెండు కేజీలకు దగ్గరగా అయితే ఉన్నాయండి. పెట్టెలు అయితే కేజీన్నర అలా ఉంటాయి. సో ఇవి గుడ్లకు రావాలన్నా కొద్దిగా అయితే టైం అయితే పడుతుంది. ఇవైతే కూతలు అయితే కొడుతున్నాయి పిల్లలు. హైట్ అయితే సుమారుగా ఇప్పుడే చాలా హైట్ అయితే ఉన్నాయండి. చూడండి, బయటికి వచ్చింది ఒకటి చూపిస్తాను. సో ఈ మూడు పుంజులు మూడు పెట్టెల ధర అయితే తొమ్మిది వేల రూపాయలు అయితే చెప్తున్నానండి, విత్ ట్రాన్స్పోర్ట్తో. మీరు ఎవరన్నా కావాలనుకుంటే కాల్ అయితే చేయండి. అలాగే ఇంకా కొన్ని పెట్టెలు అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాను. ఇదైతే పెరువేన్ క్రాస్ పెట్టండి. ఇదైతే గుడ్లు పెడుతుంది. ఎవరన్నా కావాలనుకుంటే అడగండి. ఇది వచ్చేసి నేను రెండు వేల రూపాయలు అయితే చెప్తున్నాను. సెకండ్ జనరేషన్ అండి. సో ఇది వచ్చేసి కన్నె పెట్టండి. పిల్ల అనేది దీని వెనకాల బాడీ చూడండి, డబుల్ బాడీ వస్తుంది. సో బరువు అయితే రెండు కేజీలకి దగ్గరగా అయితే ఉంటుంది. దీని విలువ పదహైదు వందల రూపాయలు అయితే చెప్తున్నానండి. అంటే ఇది ఫిక్స్ ప్రైస్గా చెప్తున్నాను. హెవీ సైజ్ అండి. అలాగే ఇక్కడ ఉన్న కోడిపుంజు పెట్టెలకి కూడా ఎగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒక ఎగ్ వచ్చేసి వంద రూపాయలు అయితే ఇస్తాను. మొత్తం పది అలా ఉంటాయి. ఇదిగో ఈ డబుల్ బాడీ పెట్టటి అండి, కాకిపెట్ట. పుంజు వచ్చేసి పట్టడిగల సేతువ. నాలుగు పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కూడా ఇస్తాను. ఇవి వచ్చేసి జత వెయ్యి రూపాయలు ఫిక్స్ ప్రైస్ అయితే చెప్తున్నాను. మీలో ఎవరన్నా కావాలనుకుంటే నేను టైటిల్లో నెంబర్ అయితే ఇస్తాను, నా నెంబర్కి అయితే కాల్ చేయండి. దీనికి ఎటువంటి ట్యాగ్ లైన్లు కానీ ఎటువంటి తమ్మునేళ్ళు కానీ ఉండవు. దయచేసి అర్థం చేసుకోగలరు. ప్రైస్ కూడా నేను చెప్పాను, కమెంట్ సెక్షన్లో ప్రైస్ గురించి అడగకండి. క్వాలిటీ ఎలా ఉందో మాత్రమే కమెంట్ అయితే చేయండి. ట్రాన్స్పోర్ట్ అయితే హైదరాబాద్ నుంచి, కడప నుండి హైదరాబాదు, కడప నుండి విజయవాడ వరకు మాత్రం పంపించగలను.